మానవ సంబంధాలు. ఈ మానవ సంబంధాలు కనుక మనం చూసినట్టయితే నేడు ఏ విధంగా ఉన్నాయో మనం గమనిస్తే మానవ సంబంధాలు అన్నీ కూడా పూర్తిగా ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. మరి అది కావడానికి కారణం ఏంటి? ఒకప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఒక్కసారి మనము పూర్వం మానవ సంబంధాలు ఏ విధంగా ఉన్నాయో గమనిద్దాం. పూర్వం మానవ సంబంధాలు ఎలా ఉండేదంటే, మనకు రామాయణం కనుక చూసినట్టయితే, రామాయణం చదివినట్టయితే మనకు బాగా అర్థమవుతుంది. తల్లిదండ్రులతోని పిల్లలు ఎలా ఉండాలి, గురువుతోని ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ రామాయణం పూర్తిగా మానవ సంబంధాలకు సంబంధించినటువంటిదే. ముందుగా తల్లిదండ్రులను గౌరవించినటువంటి వాడు సమాజంలో సాటి మానవుల్ని కూడా గౌరవించగలుగుతాడు. కోటిలింగాలను రాజధానిగా చేసుకున్నటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి తన తల్లిపై ఉన్నటువంటి ప్రేమతో, గౌరవంతో తల్లి పేరు తల్లి పేరు గౌతమి బాలశ్రీ, ఆమె పేరులో నుండి గౌతమిని తీసుకొని తన ముందు పెట్టుకోవడం జరిగింది. అంటే అది ఆమెను గౌరవించినట్టుగా భావించాలి మనం. అదేవిధంగా చంద్రగుప్తుని కనుక తీసుకున్నట్టయితే చంద్రగుప్తుని తల్లి పేరు మురా. ఆమె పేరు మీద అతడు ఒక వంశాన్నే స్థాపించాడు, మౌర్య వంశం. ఇంకా మన తెలంగాణ బిడ్డ రాణి శంకరమ్మని కనుక తీసుకున్నట్టయితే ఆమె పులితోని పోరాటం చేసినటువంటి వీరవనిత. తన తల్లిదండ్రులపై గౌరవ సూచకంగా తండ్రి పేరిట సంగారెడ్డి, తల్లి పేరిట రాజంపేట అనే గ్రామాలను నిర్మాణం చేయడం జరిగింది. అంటే ఇది ఆమె వాళ్ళకి ఇచ్చినటువంటి గౌరవం. అంటే పూర్వకాలంలో తల్లిదండ్రులను కానీ, పెద్దలను కానీ, గురువులను కానీ, సాటి మనుషులను కానీ గౌరవించేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ గౌరవం ఎందుకు దక్కడం లేదు? అసలు సాటి మనిషిని మనిషిగా చూడనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇదంతా కూడా కేవలము ధనార్జన. చాలామంది ఇప్పుడు ధనమే సంపాదించడమే ధ్యేయంగా పెట్టుకొని మానవ సంబంధాలను కాస్త ఆర్థిక సంబంధాలు చేసేసారు. అంటే ఏమైనా డబ్బు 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 సంపాదించాలి. ఆ డబ్బును సంపాదించేటువంటి యావలో పడి మానవ సంబంధాలను పూర్తిగా మర్చిపోయారు. పిల్లలు, తల్లిదండ్రులు, కుటుంబం ఇవన్నీ మర్చిపోయారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పెద్ద కుటుంబాలు, పదిహేను ఇరవై మంది ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఉండేవి. అప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండేవారు, అందరూ పనిచేసేవారు, అందరూ ఒకే చోట ఉండేవారు. ఒకవేళ ఏదైనా కష్టం వస్తే అందరూ కలిసి దాన్ని ఆ సమస్యను పరిష్కరించుకునేవాళ్ళు. ఇక చిన్నపిల్లలకైతే నాయనమ్మ తాతయ్య దగ్గర చేరి కథలు చెప్పించుకోవడం ఇలాంటివన్నీ ఉండేవి.
అప్పుడు వాళ్లకు మానవ సంబంధాలు, విలువలు, తర్వాత కుటుంబ నేపథ్యం, కుటుంబ గొప్పతనం ఆ తాతయ్య నాయనమ్మల ద్వారా పిల్లలకు తెలిసేది. ఇప్పుడు అలాంటి సంబంధాలు లేవు, ఇప్పుడు అలాంటివి లేనే లేవు. ఎక్కడ కూడా మనకు ఉమ్మడి కుటుంబాలు కనిపించడం లేదు. ఉమ్మడి కుటుంబాలు అన్నీ కూడా మాయమైపోయినాయి. ఇప్పుడు అన్నీ కూడా వెష్టి కుటుంబాలు అయిపోయినాయి. తల్లి తండ్రి పిల్లలు ఇంతే. ఆ తల్లి తండ్రి పిల్లలలో కూడా తల్లిదండ్రులు ఉద్యోగానికి వెళ్తారు, పిల్లలు స్కూల్కి వెళ్తారు. మళ్ళీ సాయంత్రం వచ్చిందంటే తల్లిదండ్రుల పని తల్లిదండ్రులకే, పిల్లల పని పిల్లలకే. వాళ్ళకు కుటుంబం గురించి చెప్పేది ఎవరు? కుటుంబం విలువలు తెలిపేది ఎవరు? మానవ సంబంధాల గురించి తెలియజెప్పేది ఎవరు? తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, సాటివారితో ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా ఉండాలి, గురువులతో ఎలా ఉండాలి అనే ఇవన్నీ చెప్పే వాళ్ళు కరువైపోయారు. అందుకే మానవ సంబంధాలు అనేటివి అడుగంటిపోతున్నాయి. మరి దీనికి తాతయ్య నాయనమ్మ కనుక ఉన్నట్టే అంటే పిల్లలకు వాళ్ళ దగ్గర చనువు ఎక్కువ ఉంటుంది. ఇంట్లో ఉద్యోగం చేసేటువంటి భార్యాభర్తలు ఏం చేస్తున్నారు? అలాంటి తల్లిదండ్రులను వీళ్ళు ఉంటే బరువు అని చెప్పి తీసుకెళ్ళి అనాథాశ్రమంలో చేరుస్తున్నారు. కానీ వాళ్ళ బాధను వీళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళు తల్లిదండ్రులు అన్న విషయం కూడా వీళ్ళు మర్చిపోతున్నారు. మరి రేపు వాళ్ళ సంతానం ఏం చేస్తుంది? అదే బాటలో నడుస్తుంది. కాబట్టి ఇవన్నీ గమనించాలి. ఇవన్నీ చూసి మానవ సంబంధాలను పిల్లలకు చిన్నప్పటి నుండే నేర్పాలి, విలువలు నేర్పాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, పిల్లల్ని బాగా చదివిస్తారు, ఉన్నత చదువులు చదివించి విదేశాలకు పంపుతారు. విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలు ఈ దేశంలో ఉన్న తల్లిదండ్రులను క్షేమ సమాచారాలు ఫోన్ల ద్వారా తెలుసుకుంటారే తప్ప వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే రాలేరు. చివరకు చనిపోయినా కూడా వచ్చేటువంటి పరిస్థితులు లేవు. మరి అలాంటి సమయంలో డబ్బు కంటే మనకి ఇక్కడ విలువలు ముఖ్యం. డబ్బు శాశ్వతం కాదు, విలువలు శాశ్వతం. కాబట్టి ఇలాంటివి పిల్లలకు తెలియజేసినప్పుడే మనకు మానవ సంబంధాల విలువ అనేది తెలుస్తుంది. చిన్న పిల్లలకు నేర్పాలి. ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులు నేర్పాలి, పాఠశాలలో గురువులు నేర్పాలి, లేకుంటే తాతయ్య నాయనమ్మలు నేర్పాలి. అలాంటి ఏ సోర్సెస్ కూడా పిల్లలకు లేవు. ఈ రోజటి పిల్లలకు, ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలకు అలాంటి ఏవి కూడా లేవు. తాతయ్య నాయనమ్మలు దగ్గర లేరు, పాఠశాలలో చెప్తే వీళ్ళు వినే పరిస్థితి లేదు, తల్లిదండ్రులకు చెప్పే సమయం లేదు, వాళ్ళ పనులు వాళ్ళు బిజీ. కాబట్టి పిల్లలతోని ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలతోని కొంత సమయాన్ని కేటాయించి వాళ్ళతో మెదలాలి, వాళ్ళకు మానవ సంబంధాలు ఎలా ఉంటాయో తెలియజెప్పాలి. ఆ సమయం తల్లిదండ్రులకు ఉండడం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసే పనులలో ఉండి వాళ్ళకు వాళ్ళ సమయం దొరకక వాళ్ళు కూడా చేయడం లేదు. మనం పేపర్లలో చూస్తున్నాం అప్పుడప్పుడు మద్యానికి బానిసై తల్లిని చంపిన కొడుకు అలా చేస్తున్నాడంటే వాడు విచక్షణ కోల్పోయాడు. వానికి మానవ సంబంధాలు, తల్లిదండ్రులు అనే విషయం వాడికి తెలియకుండా వాడిని వాడు పూర్తి విచక్షణ కోల్పోయినటువంటి వ్యక్తి. అది ఒకటే కాదు, ఆస్తి తగాదాలలో కూడా అన్నదమ్ములు చంపుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆస్తి తగాదాలలో తల్లిదండ్రులను చంపినటువంటి కొడుకులు ఉన్నారు. ఈ మానవ సంబంధాలు అన్నీ కూడా మళ్ళీ డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. నేను అందుకే ఇంతకుముందు చెప్పాను, మానవ సంబంధాలు నేడు ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉన్నది, డబ్బుతోనే నడుస్తుంది వ్యవహారం. ఏ సంబంధమైనా కూడా మానవత్వ మానవతా సంబంధాలు అడుగంటిపోయాయి. మనము పిల్లలకు, ఇప్పటి పిల్లలకు అలాంటి చెప్పేవాళ్ళు కూడా కరువైపోయారు. టీవీలలో కానీ సినిమాలలో కానీ మంచి సంబంధాలు, మానవ సంబంధాలు, సమాజ శ్రేయస్సు కోరేటువంటి అంశాలు ఎక్కడ కూడా కనబడడం లేదు. ఎక్కడ చూసినా హింస కనబడుతుంది. దాంతో పిల్లలు ఏమవుతారు, దానికే అది చూడు ఎక్కువ అవే చూడడం వల్ల వాటికే అలవాటు పడిపోతారు. అందుకే మంచి మానవ సంబంధాలు ఉన్నటువంటి, సమాజ శ్రేయస్సు కోరేటువంటి టీవీలలో ప్రోగ్రాంలు కానీ, సీరియల్స్ కానీ, సినిమాలు కానీ వచ్చినప్పుడు వాటిని చూసి కొంత ప్రేరేపించబడతారు పిల్లలు. వీటిని చూసి నేర్చుకోగలుగుతారు, మేము ఇలా ఉండాలి. మనకు శ్రవణ కుమారుడు తెలుసు, తల్లిదండ్రులను కావడిలో కూర్చుండబెట్టుకొని మోసినటువంటి శ్రవణ కుమారుని కథను తెలియజెప్పాలి. దానివల్ల ఏమవుతుంది, తల్లిదండ్రులను అతడు ఎంత గౌరవించిండు, మేము కూడా అంతే గౌరవించాలి మా తల్లిదండ్రులని పిల్లలకు కలుగుతుంది, ఆలోచన కలుగుతుంది. అలాంటి నీతికి సంబంధించినవి, అలాంటి తల్లిదండ్రులను గౌరవించేటువంటి కథలు, అలాంటి సమాజంలో ఉన్నటువంటి పొరుగువారిని గౌరవించే కథలు, అలాంటివి పిల్లలకు చెప్పినప్పుడు పిల్లలు సమాజంలో మానవ సమ సంబంధాలను వాళ్ళు సత్సంబంధాలుగా కొనసాగించగలుగుతారు.